ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాం. రండి, ఈరోజు హెబ్రోన్ క్యాలెండర్లో ఉన్నటువంటి దేవుని వాక్య భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాము. కీర్తన గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయము నాలుగో వచనము నేను చదువుతాను, జాగ్రత్తగా గమనించండి. కీర్తన గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయము నాలుగో వచనము నేను చదువుతాను. ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. ప్రియులారా, ఈ వాక్య భాగంలో ఆయన అంటే దేవుడు, నీ హృదయ వాంఛలను తీర్చును. దేవుడు మన హృదయ వాంఛలను తీర్చుతాడు. హృదయ వాంఛలు అంటే అనగా వాంఛ అంటే కోరిక, లేకపోతే ఇష్టము. ప్రియులారా, మన హృదయంలో ఉన్నటువంటి కోరిక, మన హృదయంలో ఉన్నటువంటి ఆశ, వీటిని తీర్చటానికి దేవుడు ఇష్టపడేవాడుగా ఉంటున్నాడు. అయితే ఎప్పుడు ఆయన మన హృదయ వాంఛలను తీరుస్తాడు? మన హృదయంలో ఉన్నటువంటి కోరికలను, ఇష్టాలను ఆయన తీరుస్తాడు అంటే ప్రియులారా, నాలుగో వచనము పై భాగంలో ఒక మాట ఉంది, యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. ప్రియులారా, దేవునిని బట్టి మనము సంతోషించాలి. దేవునిని బట్టి మనం సంతోషించాలి. ఈ లోకంలో మరి మానవుడు సంతోషించటానికి అనేకమైనటువంటి కారణాలు లోకంలో ఉన్నాయి. ప్రియులారా, వాళ్ళు దేవుని ఎరగనటువంటి వారు. మరి లోకంలో ఉన్నటువంటి ప్రజలు వారు నానా రకాలైనటువంటి వాటిని బట్టి సంతోషిస్తున్నారు. కానీ దేవునిని బట్టి సంతోషించటం అనేది క్రైస్తవులముగా నీకు నాకు కలిగినటువంటి ఒక ఉన్నతమైనటువంటి స్థితి. దేవునిని బట్టి మనం సంతోషించాలి, దేవునిని బట్టి మనం ఆనందించాలి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ప్రియులారా, విశ్వాసులలో కూడా, దేవుని ఎరిగినటువంటి ప్రజలలో కూడా ఈనాడు అనేకులు వారికి ఉన్నటువంటి భౌతిక సంబంధమైనటువంటి వాటిని బట్టి సంతోషిస్తున్నారు. అనగా వారికి ఉన్నటువంటి ఉద్యోగాన్ని బట్టి సంతోషిస్తున్నారు, వారికి ఉన్నటువంటి ఆస్తి ఐశ్వర్యములను బట్టి సంతోషిస్తున్నారు, లేకపోతే వారికి ఉన్నటువంటి మరి ఇంటిని బట్టో, లేకపోతే స్థలములను బట్టో, పొలాలను బట్టో, వారికి పండినటువంటి పంటను బట్టో, ఈ విధంగా నానా రకాలైనటువంటి వాటిని బట్టి మానవుడు సంతోషిస్తున్నాడు. ఒక విశ్వాసి కూడా సంతోషిస్తున్నాడు. కానీ ప్రియులారా, దేవుని వాక్యం ఏం చెప్తుంది అంటే యెహోవాను బట్టి సంతోషించుము, అనగా దేవునిని బట్టి సంతోషించుము అని చెప్తా ఉంది. ఎవరైతే అలాగున దేవునిని బట్టి సంతోషిస్తారో అప్పుడు వారి హృదయ వాంఛలను దేవుడు తీరుస్తాడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది.
అయితే ప్రియులారా, ఒక ప్రశ్న ఏమిటంటే, మరి యెహోవాను బట్టి సంతోషించాలి అని చెప్తున్నారు కదా, ఎలా యెహోవాను బట్టి సంతోషిస్తాము? మనకు దేవునిని బట్టి సంతోషం ఎప్పుడు కలుగుతుంది? ఎప్పుడు దేవునిని బట్టి సంతోషం మనకు కలుగుతుంది అనేది ఒకసారి మనం ఆలోచిస్తే ప్రియులారా, యెషయా గ్రంథము యాభై ఎనిమిదో అధ్యాయంలో ఒక మాట ఉంది, జాగ్రత్తగా గమనించండి. యెషయా గ్రంథము యాభై ఎనిమిదవ అధ్యాయము పదమూడవ వచనము నేను చదువుతాను. నా విశ్రాంతి దినమున వ్యాపారము చేయకుండా నాకు ప్రతిష్ఠితమైన దినమని నీవు ఊరకుండిన ఎడల విశ్రాంతి దినము మనోహరమైనదనియు యెహోవాకు ప్రతిష్ఠిత దినమనియు ఘనమైనదనియు అనుకొని దాని ఘనముగా ఆచరించిన ఎడల నీకిష్టమైన పనులు చేయకయు వ్యాపారము చేయకయు లోకవార్తలు చెప్పుకొనకయు ఉండిన ఎడల నీవు యెహోవాయందు ఆనందించెదవు. ప్రియులారా, ఇక్కడ యెషయా భక్తుడు చెప్తున్నటువంటి మాట ఏమిటంటే, దేవుడు ఏర్పాటు చేసినటువంటి విశ్రాంతి దినమును గురించి ఎవరైతే ఘనముగా ఆ విశ్రాంతి దినాన్ని ఘనమైనదిగా ఎంచుతారో వారు యెహోవాను బట్టి సంతోషిస్తారు, దేవుని యందు ఆనందిస్తారు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ప్రియులారా, ఈనాడు ప్రభు దినాన్ని బట్టి ఎంతమంది మరి ఘనముగా ఆ ప్రభు దినాన్ని ఘనమైనదిగా చూస్తూ ఉన్నారు. ప్రభు దినమున అనగా మన యేసుక్రీస్తు ప్రభువారు పునరుద్ధానుడై తిరిగి లేచినటువంటి ఈ ఈ ప్రభు దినాన్ని ఎంతమంది ఘనముగా ఎంచుతున్నారు? ఎంతమంది ఆ దినము కొరకు మరి ఆశ కలిగి దేవునిని ఆరాధించాలి, దేవునిని స్తుతించాల అనేటువంటి ఉద్దేశముతో మరి దేవుని మందిరానికి పరుగులెడుతూ ఉన్నారు. చూసారా ప్రియులారా, ఈనాడు దేవుని యందు సంతోషం లేకపోవటానికి, దేవుని యందు ఆనందం లేకపోవటానికి కారణం ఏమిటంటే, దేవుని మందిరమునందు దేవుని మందిరమును మరి ఆదివారము ప్రభు దినమును ఏ మాత్రము కూడా ఘనముగా ఎంచలేకపోతున్నారు, ఘనమైనదిగా ఎంచలేకపోతున్నారు. కనుకనే దేవుని యందు దేవుని యందు వాళ్ళు సంతోషించలేకపోతున్నారు. కాబట్టి ప్రియులారా, మనము మన ప్రభు పునరుద్ధానుడైనటువంటి ఆ దినం, ప్రభు దినమును మనం ఎంతగానో మరి మనము ఆచరించాల, లేకపోతే ఘనముగా ఎంచి ప్రభువును ఆ దినమును స్తుతించాలి, ఆరాధించాలి. మనందరికీ తెలిసినటువంటి విషయం ఏమిటంటే, మరి రైట్ బ్రదర్స్ అనేటువంటి వారు విమానమును కనుగొన్నారని చెప్తున్నారు కదా. ఈ రైట్ బ్రదర్స్ విమానమును కనుగొనిన తర్వాత ఆ దేశపు రాజు, ఇంగ్లాండ్ దేశం యొక్క రాజు ఒకరోజు పిలిపించాడంట. మీరు కనిపెట్టినటువంటి విమానాన్ని నేను చూడాలని ఆశపడుతున్నా, అది ఎలా పనిచేస్తుందో నేను చూడాలని ఆశపడుతున్నా, కాబట్టి మీరు ఆదివారము ఒక దినము ఆదివారమున మీరు నేను కూడా వస్తాను, మీరు ఆ విమానం ఎలా పనిచేస్తుందో నాకు చూపించాలి అని ఆ రాజు చెప్పాడంట. అయితే ప్రియులారా, రైట్ బ్రదర్స్ ఏమన్నారో తెలుసా? ఆదివారం మాకు కుదరదు, నువ్వు రాజు అవ్వచ్చు, ఈ దేశాన్ని పరిపాలించేటువంటి రాజు కావచ్చు, కానీ మేము ఆదివారము ఏ పని చేయము. ఎందుకంటే రారాజు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభు బిడ్డలం మేము, ఆయనను ఎరిగి ఉన్నాం, ఆయనను మేము ఆరాధించాలా, ఆయన మేము స్తుతించాలా, అది ప్రభు దినం అని చెప్పి ప్రియులారా వారు ఆ విధంగా ఆదివారము ప్రభు దినమున వారు వెళ్ళలేదని మరి చరిత్రకారులు ఆ విధంగా మరి గొప్ప వారి యొక్క విశ్వాసాన్ని తెలియచేస్తూ ఉన్నారు. కాబట్టి ప్రియులారా, మన ప్రభు దినమును మనము ఎంతగా ఘనపరుస్తూ ఉన్నాం, ఎంతగా మనము దానిని మరి ఘనమైనదిగా ఎంచుతూ ఉన్నాం. అందుకని యెహోవా యందు ఆనందించాలి అంటే మనము దేవుని యొక్క ప్రభు దినాన్ని మనం ఘనముగా ఎంచాలి. అంతేకాదు ప్రియులారా, మరి ఆ విశ్రాంతి దినమున ఏం చేయకూడదంట? వ్యాపారం చేయకూడదంట. ఆ తర్వాత మరి ఇష్టమైనటువంటి పనులు చేయకూడదంట, లోకవార్తలు చెప్పుకోకూడదంట. ప్రియులారా, ఆదివారం వచ్చిందంటే చాలు చాలామంది విశ్వాసులు మాకు ఆదివారమేనండి ఖాళీ వచ్చేది అని రకరకాల వార్తలు, లోక సంబంధమైనటువంటి వార్తలు చెప్పుకుంటూ సమయాన్ని వ్యర్థము చేస్తూ ఉన్నారు, వ్యర్థము చేస్తూ ఉన్నారు. ఘనమైనదిగా వాళ్ళు దానిని ఎంచలేకపోతున్నారు, ప్రభు దినాన్ని చూడలేకపోతున్నారు. అందుకని ప్రియులారా, వారు దేవుని యొక్క ఆనందాన్ని ప్రభువును బట్టి వాళ్ళు సంతోషించలేకపోతున్నారు, ప్రభువును బట్టి ఆనందించలేకపోతున్నారు. కాబట్టి ప్రియులారా, మనము దేవుని యొక్క ప్రభుదినాన్ని ప్రభుదినాన్ని మనము అలాగున మరి ఘనమైనదిగా ఎంచుతూ వచ్చినప్పుడు తప్పకుండా మన హృదయంలో దేవుని యొక్క ఆనందం, సంతోషం మన హృదయంలో నింపబడుతుంది. సరే ప్రియులారా, ఇక్కడ మనం చూసుకున్నాం కదా, ఆ విధంగా యెహోవాను బట్టి సంతోషించినట్లయితే, దేవుని యందు ఆనందించినట్లయితే ఏం జరుగుతుందంట? ఆయన మన హృదయ వాంఛలను తీరుస్తాడంట. ప్రియులారా, హృదయ వాంఛలను తీరుస్తాడంటే మన హృదయంలోకి వచ్చినటువంటి ఏ వాంఛైనా తీరుస్తాడా? మన హృదయంలోకి వచ్చినటువంటి ఏ కోరికైనా తీరుస్తాడా? ఏ కోరికైనా తీరుస్తాడా? అయితే ప్రియులారా, దానికి ఒక కండిషన్ ఉంది. చూడండి, ఆయన మన హృదయ వాంఛలను తీర్చాలంటే, ఆయన మన హృదయ వాంఛలను తీర్చాలంటే ఏ వా ఏ హృదయ వాంఛలను తీరుస్తాడు? చూడండి, యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము, యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము ఏడో వచనము నేను చదువుతాను, జాగ్రత్తగా గమనించండి. నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉన్న ఎడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును. ప్రియులారా, ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు సెలవిచ్చినటువంటి మాట ఏమిటంటే, నా యందు మీరుండాలా, మీ యందు నా మాటలు నిలిచి ఉండాలా, అప్పుడు మీకు ఏది ఇష్టమో అడగండి, అది మీకు అనుగ్రహిస్తాను. ప్రియులారా, ఇక్కడ కండిషన్ ఏం చెప్పాడు యేసు ప్రభువారు? ఇక్కడ కండిషన్ ఏం చెప్పారు అంటే, ఆయన యందు మనము ఉండాలంట, మనము ఆయన యందు ఉండాలంట, మనలో ఆయన వాక్యం ఉండాలంట. కాబట్టి ప్రియులారా, మనము దేవునిలో ఉన్నప్పుడు, మనలో దేవుని వాక్యం సమృద్ధిగా ఉన్నప్పుడు మనకిష్టమైనది ఏదైనా అడగగలుగుతామా? మనకు మన హృదయాన్ని సంతోషపరిచేది, లేకపోతే మన స్వార్థముతో కూడుకున్నటువంటి విషయాలను, మనలను సెల్ఫ్ సాటిస్ఫాక్షన్, లేకపోతే మన మన యొక్క స్వయాన్ని సంతోషింపజేసుకునే విషయాలను మనం ఏమదైనా అడగగలుగుతామా? లేదు ప్రియులారా. ఎందుకంటే మనము దేవునిలో ఉన్నాము, మనము దేవునిలో ఉన్నాము, మనలో దేవుని వాక్యం ఉంది. అప్పుడు ఏమడుగుతాము? దేవునికి ఇష్టమైన వాటిని అడుగుతాం, దేవుని మహిమ కొరకు అడుగుతాం, ఆయన సంతోషం కోసం అడుగుతాం. అప్పుడు ఆయన మనకు అనుగ్రహిస్తాడు. కాబట్టి ప్రియులారా, మనము దేవునిలో ఉన్నప్పుడు, మనలో దేవుని వాక్యం ఉన్నప్పుడు తప్పకుండా దేవుని మహిమ కొరకే అడుగుతాం. మన సంతోషం, మన యొక్క స్వయం, మన యొక్క స్వార్థం అంతా కూడా ప్రక్కకి వెళ్ళిపోతుంది. ఎందుకు? ఆయన వాక్యం మనలో నిలిచి ఉంది, ఆయన వాక్యం మనలో ఉన్నది, మనము ప్రభులో ఉన్నాం. కాబట్టి మన యొక్క స్వార్థపూరితమైనటువంటి ఆలోచనలన్నీ కూడా పోతాయి. అందుకనే ప్రియులారా, అలాంటి స్వార్థపూరితమైనటువంటి ఆలోచనలు లేకుండా మరి దేవుని యొక్క మహిమ కొరకు మనం ఏదైతే అడుగుతామో, మన హృదయంలో ఉన్నటువంటి ఆశ, కోరిక ఏదైతే ఉన్నదో అది తప్పకుండా దేవుడు అనుగ్రహిస్తాడు. అది తప్పకుండా దేవుడు అనుగ్రహిస్తాడు. కాబట్టి ఇక్కడ ఏం చదువుకున్నాం? ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. మన హృదయంలో ఏ వాంఛ? దేవుని మహిమపరచాలనేటువంటి వాంఛ, దేవునిని ఘనపరచాలనేటువంటి వాంఛ, లేకపోతే దేవుడు మన ద్వారా సంతోషించాలి అనేటువంటి ఆశ, కోరిక మనము కలిగి ఉంటాం. ఎప్పుడు? ఆయన వాక్యము మనలో ఉన్నప్పుడు, మనము దేవునిలో ఉన్నప్పుడు అలాంటి వాంఛ, కోరిక మనకు కలుగుతుంది.
కాబట్టి ప్రియులారా, మన జీవితంలో మనము ఏ వాంఛ కలిగి ఉన్నాం, ఏ కోరికలు కలిగి ఉన్నాం? స్వార్థపూరితమైన కోరికలు కలిగి ఉన్నామా? మనలను మనం సంతోషపరుచుకునేటువంటి కోరికలు కలిగి ఉన్నామా? లేకపోతే నా కుటుంబం బాగుంటే చాలు, నేను బాగుంటే చాలు, నా పిల్లలు బాగుంటే చాలు అనేటువంటి ఆలోచనతో ఉన్నామా? లేకపోతే దేవుని యొక్క క్షేమం కొరకు ఆలోచిస్తున్నావా? సంఘం యొక్క క్షేమం కొరకు ఆలోచిస్తున్నావా? దేవుని ప్రజల యొక్క క్షేమం కొరకు ఆలోచిస్తున్నావా? కాబట్టి ప్రియులారా, నీవు నేను దేవుని యొక్క ఆ సంఘం యొక్క క్షేమం కొరకు మనం ఆలోచించినప్పుడు, దేవుని యొక్క మహిమ కొరకు మనం ఆలోచించినప్పుడు తప్పకుండా ఆయన మన అక్కర తీరుస్తాడు, మన హృదయంలో ఉన్నటువంటి కోరికలను తీరుస్తాడు, మన హృదయంలో ఉన్నటువంటి వాంఛలను ఆయన తప్పకుండా తీరుస్తాడు. కాబట్టి అలాగున మనం ఉండి మనము ప్రభు కొరకు జీవించుదముగాక. ఆ విధంగా మనం ఉండి మన ఆశలు కోరికలు ప్రభువుకు తెలియచేయుదుముగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీకే వందనములు స్తోత్రములు చెల్లిస్తున్నాం. యేసు ప్రభువా, నాయన, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును అని చెప్పబడిన మాటను బట్టి మీకు స్తోత్రాలు. యెహోవాను బట్టి సంతోషించిన ఎడల అని ఆయన నీ వాక్యం సెలవిస్తుంది. అయ్యా, మేము ఎల్లప్పుడూ కూడా మిమ్మును బట్టి మేము సంతోషించాలా, దేవుని యందు మేము ఆనందించాలా. అలాగున మీరు మాకు సహాయం చేయండి దేవా, కృప చూపించండి. అంతేకాదు, మీలో మేముండాలా, మాలో నీ వాక్యం ఉండాలా. అప్పుడు మేము ఏదడిగినా కానీ అది మీరు అనుగ్రహిస్తారు, మా హృదయ వాంఛలను తీరుస్తారు ప్రభా. అయ్యా, అలాగున మమ్మలను సిద్ధపరచండి, మమ్మలను సరిచేయండి, నూతనపరచండి ప్రభా, సహాయం చేయండి. ఏదైతే మేము గత కాలంలో పోగొట్టుకుంటూ వచ్చామో ఆధ్యాత్మికమైనటువంటి విషయాలు మరలా తిరిగి మేము సంపాదించుకోవటానికి మాకు సహాయం చేయండి. ఆశ్చర్యమైన మీ కార్యమును జరిగించండి ప్రభువా. మరి ఎవరైతే ప్రార్థనా సహాయం కోరుతూ వచ్చారో నాయన, వారి అక్కర కొలది, అవసరత కొలది వారికి సహాయం చేసి మహిమ పొందండి. వందనములు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ప్రభువా, అంతేకాదు ఈ దినమంతటి కొరకు సిద్ధపరచండి. పగలంతా మీ కాపుదల భద్రతలో ఉంచండి. ప్రయాణాలలో రాకపోకల్లో తోడుగా ఉండి నాయన మీరే సహాయం చేయవలసిందిగా కోరుకుంటూ యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్.